లేకపోతే రికార్డ్ అసిస్టెంట్గా కానీ ఆఫీస్ సబార్డినేట్ కానీ వాళ్ళ ఎడ్యుకేషన్ బట్టి చేసిండ్రు. నేను కూడా ఆనాడు సీసీఎల్ఏగా ఉన్న నవీన్ మిట్టల్ గారితో పాటు నేను కూడా కమిటీలో ఉన్నాను. వాళ్ళందరిలో మిగిలిపోయిన వాళ్ళు 3797 మంది 61 సంవత్సరాలు పైబడి ఉన్నారు. మీకు తెలుసు ఊర్లలో మస్కూర్ అని, నీరట్ అని రకరకాలుగా వాళ్ళ కుటుంబాలు 60 అయినా 70 అయినా 80 అయినా 90 అయినా చనిపోయే వారు కూడా వాళ్ళే చేస్తారు. కుటుంబాలలో వాళ్ళు పంచుకున్నారు. ఇప్పుడు మీకు వస్తుంది కదా ఉద్యోగం అని చెప్పేసి ఊళ్ళో ఉన్న అరెకరమో పావెకరమో ఉన్నట్లయితే ఒకరికి ఇచ్చి నేను చేసుకుంటా అని చెప్పేసి ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మనం ఇవ్వాల్సిన క్రమంలో ఎలక్షన్ రావడం వల్ల ఇవ్వలేకపోయినాం. కాబట్టి దయచేసి వారికి ఖచ్చితంగా ఆ 3797 మంది విఆర్ఏలు ఎవరైతే ఉన్నారో వారికి వారసత్వంగా వాళ్ళకు హక్కుగా తరతరాలుగా ఈ తెలంగాణ ప్రాంతంలో వస్తుంది. కాబట్టి వారికి దయచేసి వాళ్ళని ఇంక్లూడ్ చేసుకొని వాళ్ళ యొక్క వారసత్వం, వాళ్ళ యొక్క, ఎందుకంటే 61 సంవత్సరాలు వాళ్ళకి ఇవ్వలేం కాబట్టి వాళ్ళకు జీవో ఇచ్చినాము, ఇంప్లిమెంటేషన్ కాలేదు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని వారి తరఫున నేను రిక్వెస్ట్ చేస్తున్నా, వారికి వారి యొక్క పిల్లల్ని తీసుకోవాల్సిందిగా నేను మీ ద్వారా వారిని కోరుతున్నాను. అదేవిధంగా అధ్యక్ష, ఎల్ఆర్ఎస్ గురించి ఆనాడు వారు చెప్పారు. భట్టి గారు మాట్లాడుతూ ప్రజల రక్తాన్ని పీలుస్తున్నారు, ఎట్టి పరిస్థితుల్లో కట్టవద్దు, వీలైతే పెద్ద భయాందోళనకు గురి చేస్తుందని చెప్పేసి నేను వారి మాటల్లోనే చెప్తున్నాను. ఎందుకంటే నేను రికార్డు ఇప్పుడు నేను వేయడం అనేది మీరు పర్మిషన్ ఇస్తే రికార్డు కూడా వేస్తాం. సీతక్క గారు కూడా చెప్పిండ్రు, ఎల్ఆర్ఎస్ పేరుతో దోచుకోవడానికి దాచుకోవడానికి ఇది ఒక నాటకం, ప్రజల దగ్గర చిల్లి గవ్వ లేకుండా చేయడానికి ఎల్ఆర్ఎస్ అనేది ఎవరు కట్టవద్దని చెప్పి చెప్పారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏం చెప్పారు? ఎల్ఆర్ఎస్ జోలికి పోతే బీఆర్ఎస్ ను బొంద పెడతారు, మొత్తం 3 లక్షల కోట్లు వస్తున్నది, రంగారెడ్డి జిల్లాలోనే 1,00,000 కోట్లు వస్తున్నది, యాదాద్రిలో 34,000 కోట్లు వస్తున్నది, కాబట్టి మీరు ఎవరు కట్టొద్దు అని చెప్పి చెప్పారు. మరొక మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ ఒక అమానవీయ జీవో తీసుకొస్తున్నారు, దాన్ని వ్యతిరేకిస్తాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతోంది, ఉచితంగా రెగ్యులరైజ్ చేస్తాం, no LRS no TRS, TRS వద్దు కాంగ్రెస్ ముద్దని చెప్పారు. నేను ఇవాళ ఇవన్నీ రికార్డ్స్ కూడా భట్టి గారు, సీతక్క గారు, కోమటిరెడ్డి గారు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రులుగా ఉండి వారి మాటల్ని నేను రికార్డ్ చేసుకుని ఉన్నా, వారికి కూడా మీ యొక్క సమక్షంలో కూడా నేను పెడతా. ఏదైతే ఎల్ఆర్ఎస్ ను ఆనాడు అమానవీయంగా చిత్రీకరించిండ్రో, ఇవాళ ఫ్రీగా చేస్తామని చెప్పిండ్రో, దయచేసి వారిచ్చిన మాటకు కట్టుబడి మరలా ఇవాళ లక్షల కోట్లు ఎక్కడి నుంచి వస్తున్నాయో వాళ్ళకి తెలుసు కాబట్టి లక్షల కోట్లు వస్తున్నాయా వేల కోట్లు వస్తున్నాయా తెలుసుకొని దయచేసి ఆ పేద ప్రజలకు మీరిచ్చిన హామీ ప్రకారం ఖచ్చితంగా చేయాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నా, ఉచితంగా చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. అదే అధ్యక్ష, ఇవాళ ఉచితంగా చేస్తారని మీరు చెప్పారు అధ్యక్ష, దాన్నే చేయమని అడుగుతున్నాం. అదేవిధంగా ఇవాళ దీని మీద
రాజేశ్వర రెడ్డి గారు 1 అవర్ అయింది.
సార్ నేను 20 నిమిషాలు కూడా మాట్లాడలేదు సార్, 20 నిమిషాలు కూడా మాట్లాడలేదు సార్.
మీరు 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 కంక్లూడ్, మీరు ఆగండి, నేను మాట్లాడుతున్నా కదా.
సార్ 1 అవర్ వారు మాట్లాడారు సార్, మేము మాట్లాడలేదు సార్.
కేటీఆర్ గారు, నేను సభ్యులతోటి మాట్లాడుతున్నాను, నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇప్పుడేం మైక్ కట్ చేయలేదు. అలా కాదు, మీరు కాదు సార్, వినండి సార్, నేనేం మైక్ కట్ చేయలేదు. వారికి కొంచెం మీరు చూసుకొని సబ్జెక్టును ప్లీజ్. నన్ను డెఫినెట్గా మీ మాటే ఎక్కువ వింటా నేను.
10 నిమిషాలు మాట్లాడినాను.
ప్లీజ్.
ఓకే ఇచ్చాను సార్. అధ్యక్ష, గత సంవత్సరం 2014-15లో రిజిస్ట్రేషన్ మీద వచ్చిన ఆదాయం ఆనాడు 2,822 కోట్లుంటే, మేము మీకు ప్రభుత్వం మీకు అప్పచెప్పినాడు 2023-24లో 14,588 కోట్లు. ప్రతి సంవత్సరం ఒక్క కోవిడ్ పీరియడ్లో తప్ప మిగతా ప్రతి సంవత్సరం కూడా 30% 40% రేట్లన్నీ పెంచకుండా, ఇవన్నీ ఎల్ఆర్ఎస్ అమౌంట్ తీసుకోకుండా దీనిలోనే 14,588 కోట్లు ఆనాడు వచ్చింది అధ్యక్ష. మరి మీరు అన్నీ చెప్పారు కదా, మీరు బ్రహ్మాండంగా చెప్పి చేసింది కదా, ఎందుకు ఈ సంవత్సరం ఇప్పటి వరకు 10,911 కోట్లు మాత్రమే వచ్చింది? దానికోసం మీరు ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా? ఈ యొక్క ఖచ్చితంగా ఇది ఒక బ్రహ్మాండమైన ఆదాయంగా ఉన్నదాన్ని, ఈ ఆదాయం తగ్గడానికి కారణమైంది, రియల్ ఎస్టేట్ పడిపోవడానికి కారణమైంది, రిజిస్ట్రేషన్స్ తగ్గడానికి కారణమైందని చెప్పేసి అనేక అపోహలు, అనుమానాలు మీ యొక్క ఎమ్మెల్యేలే చెప్తున్నారు. కాబట్టి దయచేసి దాన్ని గమనంలో తీసుకొని ఈ యొక్క వాతావరణాన్ని, ఒక ఈకో సిస్టాన్ని మంచిగా డెవలప్ చేయాల్సిందిగా మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నా అధ్యక్ష. చివరిగా ఒక మాట, ఇందులో ఈ రెవెన్యూ మీద చివరిగా ఒక మాట ఏంటంటే, ఇవాళ తెలంగాణలో వారు చెప్పారు, భట్టి గారు పదే పదే చెప్పారు, ఎందుకంటే కమ్యూనిస్టు ఉద్యమం జరిగిన జిల్లా నుంచి వారు ఉన్నారు కాబట్టి, అదే జిల్లా నుంచి వెళ్ళి రెవెన్యూ శాఖ మంత్రి ఉన్నారు కాబట్టి, భూమికున్న బంధంలో ఇవాళ 71 లక్ష మంది రైతులకు సంబంధించిన 1,55,00,000 ఎకరాలకు మాత్రం దయచేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళని గుంజుకుందామని చూస్తే మాత్రం, ఏదైతే ఆనాటి తెలంగాణ సాయుధ పోరాట స్ఫూర్తి కావచ్చు, నిన్నగాక మొన్న గుంజుకుందామని పనిచేస్తున్న లగచర్ల పోరాట స్ఫూర్తితో ఖచ్చితంగా ఏ చట్టాలున్నా కూడా ఆ చట్టాలను వేరే విధంగా ఉపయోగించేసి నిరుపేద రైతులు ఎవరైతే ఇవాళ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి గుంజుకోవాలని చూస్తే బీఆర్ఎస్ పార్టీ చూస్తూ ఊరుకోవాలని చెప్పి మాత్రం ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నా. అదేవిధంగా హౌసింగ్ అధ్యక్ష, హౌసింగ్ ఇవాళ హౌసింగ్ మీద మొన్న ఒకటి పెట్టారు, ఇవాళ ఒకటి పెట్టారు అధ్యక్ష.
గతంలో మొన్న బడ్జెట్లో కూడా వారు చెప్పినప్పుడు గత బడ్జెట్లో కూడా మేము 3,500 ఒక కాన్స్టిట్యున్సీకి ఇస్తాం, అదేవిధంగా 4,500 4,50,000 మందికి ఇస్తున్నాం, దరిదాపుగా దానికి కావాల్సిన బడ్జెట్ కూడా పెడుతున్నామని గత బడ్జెట్లో పెట్టారు సంవత్సరం కింద. ఈ సంవత్సర కాలంలో ఏమైనా ఇచ్చిందా అంటే ఒక్కటి కూడా ఒక్క ఇటుక పెట్టలేదు, ఒక్క ముగ్గు పోయలేదు, ఏం చేయలేదు అధ్యక్ష. మరలా ఇవాళ ఎలక్షన్, ఇప్పుడు వచ్చిన బడ్జెట్లో, ఈ బడ్జెట్లో కూడా దరిదాపుగా మళ్ళీ సేమ్ అదే రిపీట్, అక్కడ ఏం చెప్పిందో ఇక్కడ అదే చెప్పారు. అక్కడికి ఇక్కడికి తేడా ఏంటంటే అధ్యక్ష, అప్పుడు 4,50,000 మందికి ఇస్తామని చెప్పారు, ఎస్సీ ఎస్టీ కూడా 1,00,000 రూపాయలు అదనంగా ఇస్తామని అక్కడ చెప్పింది, ఇలా 1,00,000 రూపాయలు తీసేసింది. కాబట్టి మరి ఇప్పుడు మీరు ఇచ్చే దాంట్లో మీరు ఏదైతే గ్రౌండ్ చేస్తుందని చెప్పేసి అన్నారో ఆ గ్రౌండ్ చేసింది కూడా మీరు చూసినట్లయితే ఇవాళ దరిదాపుగా అంటే మనకు కావాల్సిన అమౌంట్ ఈ యొక్క హౌసింగ్ మీద 2024-25కు మీరు చెప్పింది వాస్తవం అయితే దానికి 23,625 కోట్లు కావాలి. 2025-26కి సంబంధించింది 23,625 కోట్లు కావాలి. మొత్తం 47,250 కోట్లు మీరు చెప్పిన రెండు బడ్జెట్లు పెట్టిన దానికోసం రిక్వైర్మెంట్ ఉంది. మీరు పెట్టింది ఎంత? 12,571 కోట్లు. ఇది ఎంతమంది సరిపోతుంది? 2,51,000 ఇళ్ళకి సరిపోతుంది. మరి మీరు ఒక్క సంవత్సరంలో ఇచ్చిన దానిలో కూడా సగం దాన్ని కూడా సరిపోదు. మరి ఎట్లా ఈ ఇళ్లను మీరు కట్టబోతున్నారో దయచేసి నేను తెలియజేయాల్సిందిగా మంత్రి గారిని అడుగుతున్నా. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు 1,00,000 రూపాయలనే తీసేసిండ్రు. 1,00,000 రూపాయలకు తీసేసిందా, పొరపాటున మిస్ అయిందా? ఒకవేళ పొరపాటున మిస్ అయితే ఇస్తామని చెప్పండి. ఒకవేళ ఇవ్వడానికి ఎక్కడ మార్గం అంటే ఇవాళ ఫైనాన్స్ మినిస్టర్ గారు పదే పదే చెప్తున్నారు ఎస్సీ ఎస్టీ నిధులను మేము సరిగ్గా ఇంతకుముందు వాళ్ళేదనో ఇప్పుడు వాళ్ళేదనో ఆ ఎస్సీ ఎస్టీ నిధులకి వెళ్ళైనా 1,00,000 రూపాయలు చొప్పున దీన్ని తీసుకొని ఇస్తే బాగుంటుందని చెప్పేసి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా. ఆనాడు గృహలక్ష్మి అని చెప్పేసి సొంత స్థలం ఉన్న వారికి 3 లక్షలు గత ప్రభుత్వం శాంక్షన్ చేసింది, కొంతమంది ఇల్లు కట్టుకున్నారు. వాటిని దయచేసి కన్వర్ట్ చేసి ఇందిరమ్మ ఇల్లుగా మార్చి ఎవరైతే ఇల్లు కట్టడం మొదలు పెట్టిండ్రో కట్టడం ఉన్నదో ఆ విధంగా చేసినట్లయితే వాళ్ళకు కూడా మీకు కూడా ఆ ఇందిరమ్మ ఇల్లులో ఇంక్లూడ్ చేయాల్సిందిగా మీ ద్వారా నేను కోరుతున్నాను. అదేవిధంగా మీరు చెప్పిన ఏదైతే హౌసింగ్లలో కొన్ని ఇంతకుముందు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం అని చెప్పేసి కట్టినట్లయితే ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాకుండానే పైన మొత్తం 3 రంగులు చేర్చి మారుస్తున్నారు. మార్పు అంటే గది కాదు అధ్యక్ష, దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చేసి ఎవరైతే ఇంతకుముందు ఇచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకే దయచేసి, లేకపోతే మరలా లబ్ధిదారులను కూడా ఎంపిక చేస్తే అయిన దగ్గర వాళ్ళకి ఇవ్వండి, కాని దగ్గర మళ్ళీ మీరు చేస్తే బాగుంటుందని ఉట్టిగా రంగులేసినంత మాత్రం నాకు మార్పు కాదు అధ్యక్ష. దయచేసి మీరు అనుకునే ఇందిరమ్మ ఇల్లు మీరు చెప్పినట్టుగా 9 లక్షల మందికి ఎస్సీ ఎస్టీకి 1 లక్ష అదనంగా ఇచ్చి ఖచ్చితంగా గ్రౌండ్ చేయాలని చెప్పి కోరుతున్నా. మీరు ఇలా గ్రౌండ్ చేసింది ఈ రాష్ట్రంలో వచ్చిన అప్లికేషన్ చూసుకున్నట్లయితే 0.6% మా జనగామ కాన్స్టిట్యున్సీకి సంబంధించింది. నేను మీకు మొత్తం కూడా లెక్కలు కూడా ఇక్కడ పంపిస్తాను. మీరు ఇవాళ ఇచ్చింది ఏంటంటే జనగామలో 33,731 అప్లికేషన్స్ వస్తే అందులో మీరు శాంక్షన్ ఇచ్చింది 737. అందులో మీరు ఇలా గ్రౌండ్ చేసింది ఏదైతే ఒక్కొక్క